Hello everyone, welcome to Neelu Taro Talks and good morning అందరికీ. I hope మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ అలాగే ఇంకా ఈ ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ కనుక మీకు వాల్యుబుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు డీటెయిల్స్ అయితే తీసుకోగలరు. ఓకే, సో ఈరోజు రీడింగ్ సిచ్యువేషన్ ఏంటి అంటే ఇది కేవలం మీ గురించి అండి. అండ్ మీరు ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉండవచ్చు, లవ్లో ఉండవచ్చు, లేకపోతే కొత్త లవ్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు కావచ్చు, లేకపోతే మ్యారీడ్ వాళ్ళు కావచ్చు, లేకపోతే డివోర్స్ అయ్యి ఉండి ఉన్న వాళ్ళు కావచ్చు. సో ఇలాంటి అందరికీ రిలేషన్షిప్స్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి అనేది ఈరోజు రీడింగ్లో చూద్దాం. ఓకేనా? So thank you so much అండి. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటూ ఈరోజు రీడింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఓకే, సో వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, సో రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఇది కేవలం మీ యొక్క రీడింగ్ అండి, ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ యొక్క రీడింగ్. ఓకే, ఇక్కడ ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. ఇది ఒక general reading and timeless reading, love reading. Okay, so మీరు ఇంకా కొత్త రిలేషన్షిప్స్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఇక్కడ ఎవరైనా సరే సింగిల్స్ మాత్రమే చూడాలి అని ఏమీ లేదు. ఎవరికైనా సరే ఒక రిలేషన్, ఒక కనెక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. అది ఏ టైంకైనా స్టార్ట్ అవుతుంది. అది ఎప్పుడు ఏంటి అనేది మనకు తెలియదు. ఓకేనా? సో ప్రజెంట్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీ రిలేషన్షిప్స్ ఎలా ఉన్నాయి, ఓకే, సో ప్రతి ఒక్కటి ఈరోజు రీడింగ్లో అయితే చూద్దాం. ఓకే, టెన్ ఆఫ్ వాండ్స్ వచ్చింది అండ్ సెవెన్ ఆఫ్ స్వోర్డ్స్ వచ్చింది. Okay, ten of swords, the sun, so the high priestess, the knight of pentacles and three of cups, uh, page of pentacles, So king of wands and justice. Okay, king of wands and justice వచ్చాయి. సో టోటల్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేసాము. Okay, so and bottom of the deck judgement వచ్చింది. ఓకేనా? సో జస్టిస్కి కనెక్టెడ్గా మనకు జడ్జ్మెంట్ వచ్చింది కాబట్టి ఇక్కడ చాలా వరకు రిలేషన్షిప్లో మీకు మంచి జరిగే అవకాశం ఉందండి. ఓకేనా? సో మంచి జరిగే అవకాశం ఉంది. అండ్ ఇక్కడ చాలా వరకు మీరు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే వీడియో చూస్తున్నారో చాలా వరకు రిలేషన్షిప్లో బ్రేకప్ అయిపోయి ఇంకా ఆ పర్సన్తో కట్ అయిపోయింది పూర్తిగా అన్నట్టు కొన్ని రిలేషన్షిప్స్ ఉన్నాయి. ఇక్కడ టూ మంత్స్ త్రీ మంత్స్ విడిపోయి మీరు దూరం అయిపోయినట్లే కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ దగ్గర నుంచి మీరు లాయల్టీ అనేది లేదు. సో మీ పర్సన్ అసలు నిజమేంటి అనేది తెలుసుకొని ఇక్కడ చాలా వరకు దూరం అయిపోయినట్టే కనిపిస్తుంది. సో ఇక్కడ కొన్ని రిలేషన్షిప్స్ బ్రేకప్ అయిపోయాయి, కొంతమందికి డివైడ్ కూడా అయిపోయారు పూర్తిగా. కొంతమంది రిలేషన్షిప్స్ కోసం చూస్తున్నారు, అంటే ఒక మంచి రిలేషన్షిప్, లాయల్టీ ఉన్నటువంటి, అబద్ధాలు మోసాలు చెయ్యని పర్సన్ కోసం అయితే మీరు ఎదురు చూస్తున్నట్టు కనిపిస్తుంది. ఓకే, బట్ ఆ రిలేషన్షిప్ మీకు ఎలా ఉండాలి అంటే నిజాయితీగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి, లవ్ ఉండాలి. సో ముందు బ్రే లవ్ లాగా, ముందు రిలేషన్షిప్ లాగా అది అవ్వకూడదు అనేసి మీరు ఎక్కువగా మేనిఫెస్టేషన్ అయితే చేస్తున్నారు. ఓకే, సో ముందు ముందుకి మీకు సక్సెస్ అనేది బాగుంటుందండి రిలేషన్షిప్లో. ఓకే, సో ముందు ఇక్కడ జస్టిస్, జడ్జిమెంట్ టూ కార్డ్స్ కనెక్టెడ్గా వచ్చాయి కాబట్టి మీకు పాత పాస్ట్ రిలేషన్షిప్స్ ఎలా ఉన్నాయో అలా ఉండకుండా ఉంటుంది. ఓకేనా? హ్యాపీగా ఉంటారు. ఓకే, ఇక్కడ సక్సెస్ సెలబ్రేషన్స్ అనేది ఉన్నాయి రిలేషన్షిప్లో. ఒక మంచి హ్యాపీనెస్ని అయితే మీరు చూడగలుగుతారు రాబోయే రిలేషన్షిప్లో. ఎవరైతే అనుకో కావాలి రిలేషన్షిప్లో ఇన్వాల్వ్ అవ్వాలి అనుకుంటున్నారో మీ మైండ్ ఎప్పుడు ఈ రిలేషన్షిప్కి, ఈ లవ్కి ఒక రిసీవ్ చేసుకోవడానికి సిద్ధపడుతుందో అప్పుడు మీకు ఈ రిలేషన్షిప్ అనేది యూనివర్స్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తుంది. ఓకే, సో ఇక్కడ చాలా వరకు టెన్ ఆఫ్ స్వోర్డ్స్ ఏం చెప్తుంది అంటే బాగా పెయిన్ఫుల్ ఎండింగ్స్ తీసుకున్నారండి మీరు మీ పర్సన్ నుంచి. బాగా పెయిన్ఫుల్ ఎండింగ్స్ తీసుకున్నారు మీ పర్సన్ నుంచి. అంటే అది ఏ విధంగా అంటే నిందలు పడ్డారు, మోసపోయారు, అబద్ధాలు భరించారు, అన్నీ చేశారు. కానీ చివరికి మిమ్మల్ని చెడ్డవారిని చేసి ఎండింగ్ పెయిన్ఫుల్గా చేసేసారు మీ పర్సన్స్. సో దీనివల్ల మీరు ఇంకొక రిలేషన్షిప్లోకి వెళ్ళాలంటేనే భయపడుతున్నారు. అండ్ యాంగ్జైటీస్, వరీస్, డిప్రెషన్, మళ్ళీ ఆ పాస్ట్ రిలేషన్షిప్ లాగా అవుతుందేమో అన్న భయంతో కొత్త రిలేషన్షిప్స్కి కూడా మీరు భయపడుతున్నారు, అది కూడా ఇలాగే అవుతుందేమో అని. ఓకే, సో ఇంకా ఇక్కడ కొంతమంది ఆల్రెడీ ఇన్వాల్వ్ అయినట్టే కనిపిస్తుంది. అంటే పాస్ట్తో బ్రేకప్ అయిపోయి మళ్ళీ కొత్త రిలేషన్షిప్లోకి ఇన్వాల్వ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. సో అలాంటి వాళ్ళు ఏంటి అంటే పాస్ట్ రిలేషన్షిప్స్ని ఎక్కువగా గుర్తు చేసుకొని పాస్ట్ రిలేషన్షిప్స్ని ఎక్కువగా గుర్తు చేసుకొని ప్రజెంట్ రిలేషన్షిప్లో హ్యాపీగా ఉండలేకపోతున్నారు కొంతమంది. ఓకేనా? సో ఈ విధమైనటువంటి సిచ్యువేషన్లో అయితే చాలామంది ఉన్నారు. ఇక్కడ బ్రేకప్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు అండ్ డివోర్స్ అయిపోయిన వాళ్ళు కూడా ఉండవచ్చు. సో వాళ్ళకు కూడా కొత్త రిలేషన్షిప్స్ అనేది స్టార్ట్ అవ్వబోతుందండి. Okay, so the sun card new beginning అనేది ఉండబోతుంది మీకు రిలేషన్షిప్లో. బట్ వచ్చే రిలేషన్షిప్స్ ఏవి మీకు పెయిన్ఫుల్ ఎండింగ్స్, బ్రేకప్, కట్ అయిపోవడం ఇలాంటివి ఏమి జరగవు. ఆ రిలేషన్షిప్ నుంచి మీకు ఒక మంచి సక్సెస్ సెలబ్రేషన్స్ అయితే ఉంటాయి. ఓకేనా? కాబట్టి మీరు పాస్ట్ గురించే ఆలోచించి పాస్ట్ పర్సన్తోనే ఉంటూ పాస్ట్ పర్సన్ చేసిన విషయాల గురించే ఎక్కువగా బాధపడుతూ ఉంటే ప్రజెంట్ డేస్లో మీరు హ్యాపీగా ఉండలేరు. సో ప్రతి ఒక్కరి మైండ్ సెట్ అలాగే ఉంటుంది అని మాత్రం అనుకోకండి. ఒక్కొక్కరిది ఒక్కొక్క డిఫరెంట్ మైండ్ సెట్ ఉంటుంది. బట్ మీరు ఎలా ఉన్నా సో ఆ పర్సన్స్ ప్రతి ఒక్కరూ వచ్చేవాళ్ళు కరెక్ట్ అని మనం చెప్పలేము. ఎందుకంటే మనం జాగ్రత్తగా ఉండాలి, మనం వాళ్ళ గురించి నాలెడ్జ్ తీసుకోవాలి. ఓకే, సో మీరు ఏదైనా సరే ఒక లిమిటెడ్గా ఏదైనా ఒక లిమిట్లో ఉంటే ఎలాంటి పెయిన్ఫుల్ ఎండింగ్స్ ఉండవు. ఓకేనా? సో మీతో పాటు ట్రావెల్ చేయడానికి ఒక రిలేషన్షిప్ స్టార్ట్ అయ్యారు అంటే ఈక్వల్ ఎఫర్ట్స్ ఉండాలి ఇద్దరు సైడ్ నుంచి. ఒక్కరి సైడ్ నుంచి ఈక్వల్ ఎఫర్ట్స్ లేకపోయినా సరే మీరు కూడా అంతే లిమిట్గా ఉండాలి. ఓవర్గా ఒక్క సైడ్ నుంచినే ఓవర్గా చూపిస్తే ఇంకొకరికి బాధే ఇస్తుంది అది. కాబట్టి ఎంత లిమిట్లో ఉండాలో అంత లిమిట్లోనే ఉండాలి. ఏ రిలేషన్షిప్ అయినా సరే, ఫినాన్స్ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, దేనికైనా సరే ఒక లిమిట్ ఉండాలి. ఓకే, ఎవరి లిమిట్ వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటే మనకు బ్యాలెన్స్ అవుతుంది. కాబట్టి మీరు కొంచెం పెయిన్ఫుల్ ఎండింగ్స్ తీసుకున్నారు మీ పర్సన్స్ నుంచి, అండ్ ఆ రిలేషన్షిప్లో మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టారు, చాలా ట్రై చేశారు నిలబెట్టుకోవడానికి. ఇప్పటికీ కొంతమంది అయితే ప్రయత్నాలు చేస్తున్నారండి రిలేషన్షిప్లో, ఇంకా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక్కడ one year, nine months, six months దూరమైనటువంటి రిలేషన్షిప్స్ కూడా ఉన్నాయి. బట్ ఇంకా వాళ్ళే కావాలి, వాళ్ళు మళ్ళీ వస్తే బాగుండు, ఇలాంటి ఆలోచనలతో ఇంకా కొంతమంది ఉంటున్నారు. ఎందుకంటే వాళ్ళు మర్చిపోలేకపోతున్నారు. ఓకే, ఎంత ట్రై చేసినా కూడా వాళ్ళు మర్చిపోలేకపోతున్నారు, ఇంకా స్ట్రెస్ అవుతున్నారు, ఎక్కువ బర్డన్ అవుతున్నారు, లాస్ అవుతున్నారు, ఏదో ఏదో కోల్పోయిన వాళ్ళలాగా గంటల కొద్దీ కూర్చోవడం, బాధపడడం, ఇలాంటి సిచ్యువేషన్స్లో అయితే ఉన్నారు చాలా వరకు. ఓకే, సో ఈ రిలేషన్షిప్లో మీరు పెయిన్ఫుల్ ఎండింగ్స్ తీసుకున్నా కూడా, అంటే ఆ రిలేషన్షిప్ ఒక బ్రేకప్ అనేది మీకు న్యాచురల్గా జరగలేదు, ఒక బాధ ఇచ్చింది మీకు, చాలా బాధ ఇచ్చింది. ఎందుకంటే మీరు ఆ పర్సన్ని నమ్మి చివరి వరకు మీ పర్సన్ మీతో ఉంటారు అని చెప్పి ఆ రిలేషన్షిప్లోకి మీరు ఇన్వాల్వ్ అయ్యారు. మీరు ఎవరిని నమ్మే పర్సన్ కాదు, మీరు ఎవరితోనూ అంత ఈజీగా మూవ్ ఆన్ అయ్యే పర్సన్ కూడా కాదు.
అలాంటి మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి హోప్స్ ఇచ్చి ఇలా వెళ్ళిపోయారు, బట్ మీరు అది తీసుకోలేకపోతున్నారు. అలానే వద్దు అనుకున్న పర్సన్ వెంట పడలేకపోతున్నారు. ఓకే, సో ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే మీరు ప్రజెంట్ ఫేస్ చేస్తున్నారు. బట్ కొత్త రిలేషన్షిప్స్ అయితే మీకు రాబోతున్నాయండి. ఇన్ కేస్ మీరు వర్క్ చేసే చోట కానీ, లేకపోతే ఏదైనా సోషల్ మీడియా గ్రూప్స్లో కానీ, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, లేకపోతే ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కానీ, సో ఇలాంటి చోట మీకు ఒక పర్సన్ అనేటువంటి వాళ్ళు పరిచయం అవ్వడము, వాళ్ళతో లాంగ్ టర్మ్ వరకు వెళ్ళడము, అది రిలేషన్షిప్కి దారి తీయడము కొన్ని జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఓకే, సో న్యూ బిగినింగ్ అయితే ఉండబోతుంది మీకు. అండ్ ఆ పర్సన్స్ నుంచి మీకు కొంతమంది ప్రపోజల్స్ అయితే చేసే అవకాశం కూడా ఉంది. ఒక గిఫ్ట్ ప్రజెంట్ చేసి మీకు ఒక న్యూస్ అంటే ఒక ప్రపోజల్, న్యూస్ అంటే ఇక్కడ ప్రపోజల్, ప్రపోజల్ చేసి మీకు ఒక గిఫ్ట్ ప్రజెంట్ చేసి వాళ్ళ మనసులో నుండి ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేసే అవకాశం కూడా ఉంది. ఓకే, సో ఇక్కడ చాలా వరకు మ్యారీడ్ వాళ్ళకి అండ్ డివోర్స్ అయిన మ్యారేజ్ డివోర్స్ అయిన వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి ఆఫీస్ లొకేషన్స్లో ఇలాంటి చోట కొంతమంది ప్రపోజ్ చేసే అవకాశం అయితే ఉంటుందండి. ఆఫీస్ వర్క్ చేసే చోట కావచ్చు, లేకపోతే ఎనీ సోషల్ గ్రూప్స్లో కావచ్చు, లేకపోతే మీరున్న చోటే కావచ్చు, మీరు మీకు ఒక పర్సన్ ఇష్టపడుతూ ఉంటారు. బట్ వాళ్ళ దగ్గర నుంచి మీకు ప్రపోజల్ అనేది వస్తూ ఉండదు. బట్ మీకు ఇష్టం ఉంటుంది, మీ పర్సన్కి ఇష్టం ఉంటుంది, బట్ ఎవరికి ఎవరు చెప్పుకోరు. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి మీ వాళ్ళ దగ్గర నుంచినే ఆ ఫీలింగ్స్ అనేది ఎక్స్ప్రెస్ అవుతాయి. ఇక్కడ ఎవరైనా సరే రిలేషన్షిప్ గురించి చూస్తున్నట్టయితే మీకు కూడా ఇలాంటి ఎనర్జీస్ ఉన్నట్లయితే ఆ పర్సన్ నుంచి ఒక ఇన్ఫర్మేషన్, ఒక ప్రపోజల్, ఒక గిఫ్ట్ అయితే మీరు తీసుకో రిసీవ్ చేసుకోగలుగుతారు, రిసీవ్ చేసుకుంటారు. ఓకేనా? అందుకే కొన్ని బాధ్యతలు ఎక్కువయ్యాయి, హార్డ్ వర్క్ చేస్తున్నారు బాగా. ఓకే, బట్ ఈ రిలేషన్షిప్ మీద అంత ఇష్టం లేకపోయినా కూడా కొంచెం బాధ అయితే ఉంది. అంటే ఇక్కడ ఇన్ కేస్ మ్యారీడ్ వాళ్ళు అయితే బాధ్యతలే ఎక్కువయ్యాయి కాబట్టి రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ అయిపోతున్నాయి మీకు కూడా. ఇక్కడ చాలామందికి ఎక్కువ బాధ్యతలతో అంటే రెస్పాన్సిబిలిటీస్తో ఎక్కువగా సతమతం అవుతున్నారు. ఓకేనా? సో ఓవరాల్గా career wise and financial wise చూసుకుంటే ఫినాన్షియల్ వైజ్ కొంచెం హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు, బట్ ఏది మీకు సక్సెస్ అవ్వట్లేదు. ముందు ముందుకి మీకు ఫినాన్షియల్ సిచ్యువేషన్స్ అనేది ఒక స్టేబుల్కి అయితే రాబోతున్నాయి. సో నైట్ ఆఫ్ పెంటికల్స్ అదే చెప్తుంది, మీ హార్డ్ వర్క్ అయితే వృధా కాదు, తప్పకుండా మీకు ఫినాన్షియల్లో ఒక మంచి స్టెబిలిటీ ఉండబోతుంది. ఓకే, ఇన్ కేస్ మీరు మీ పర్సన్తోనే రియూనియన్ కావాలి అనుకుంటే, ఇన్ కేస్ మళ్ళీ మీ పర్సన్తోనే రియూనియన్ కావాలి, ఇక్కడ మ్యారీడ్ కపుల్స్ కావచ్చు, వేరే ఎవరైనా కావచ్చు. సో ఇక్కడ మీ పర్సన్స్ నుంచినే మాకు రియూనియన్ కావాలి, ఇంకా వేరే వాళ్ళు వద్దు అనుకున్న వాళ్ళకి కూడా ఈ రీకన్సిలేషన్ అనేది ఉంటుందండి. ఓకే, సో ఇక్కడ జస్టిస్ కార్డ్ వచ్చింది. So in case married couples కనుక ఇక్కడ ఉన్నట్లయితే, మ్యారేజ్ అయిన వాళ్ళు కనుక ఉన్నట్లయితే మీ పర్సన్ నుంచి మా మీకు రియూనియన్ అయితే పాసిబిలిటీ ఉంటుంది. ఇది ఓన్లీ మ్యారేజ్ అయిన వాళ్ళకి. ఓకే, సో ఇక్కడ లవర్స్ కనుక ఉన్నట్లయితే వాళ్ళకి కొంచెం టైం పడుతుందండి, వాళ్ళిద్దరు మాట్లాడుకోవాలి ఫస్ట్. ఓకే, వాళ్ళ మైండ్లో ఉన్నటువంటి క్లారిఫికేషన్స్ తీసుకోవాలి, మైండ్ క్లియర్గా అవ్వాలి. సో అక్కడ మీ పర్సన్కి మైండ్లో వేరే వేరే ఆలోచనలు, మీకు ఇక్కడ మీ మైండ్లో వేరే వేరే ఆలోచనలు, అసలు ఒకరికొకరు కూర్చొని మాట్లాడుకుంటేనే కదా తెలుస్తుంది. పర్సన్తోనే మీకు రీయూనియన్ కావాలి అనుకుంటే మీ పర్సన్తో వెళ్ళి మాట్లాడాలి. ఎవరో ఒకరు స్టాండ్ తీసుకుని మాట్లాడగలిగితే మీరు ఆ రిలేషన్షిప్లో రీయూనియన్ అనేది కోరుకోవచ్చు. ఓకేనా? సో ఇక్కడ చాలామందికి కొత్త రిలేషన్షిప్స్లోకి అయితే ఎంటర్ అవ్వబోతున్నారు. బట్ ఆ రిలేషన్షిప్ మీకు పాస్ట్ బ్రేకప్ లాగా ఏమీ అవ్వదు, చాలా స్టాండర్డ్గా లాంగ్ టర్మ్ సక్సెస్ అయితే ఇస్తుంది. ఓకే, సో ఇన్ కేసు మీరు ఒక పర్సన్ మీ మైండ్లో ఉన్నారు, వాళ్ళ నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, బట్ చూస్తున్నారు, అట్రాక్ట్ చేస్తున్నారు, నవ్వుతున్నారు, చూస్తున్నారు, వాళ్ళు చూస్తున్నారు, బట్ ఏంటి అనేది తెలీదు. సో అలాంటి ఎనర్జీస్ కనుక ఉన్నట్లయితే అక్కడ మీ పర్సన్స్ మిమ్మల్ని ఇష్టపడుతున్నారు కానీ ఎక్స్ప్రెస్ చేసుకోవట్లేదు. ఇక్కడ మీ పర్సన్ మీరెంతగా ఆలోచిస్తున్నారో అక్కడ వాళ్ళు కూడా అలాగే ఆలోచిస్తున్నారు. మీరేమైనా చెప్తారేమో అని వాళ్ళు, వాళ్ళు ఏమైనా చెప్తారేమో అని మీరు. సో ఇలాంటివే జరుగుతూ ఉన్నాయి. ఆఫీస్ సిచ్యువేషన్లో కూడా అంతే, బాగా ఇష్టపడుతున్నారు ఇక్కడ కొంతమంది మిమ్మల్ని, బట్ వాళ్ళ నుంచి ఎక్స్ప్రెషన్ చేయడానికి ఎందుకు ఆలోచిస్తున్నారు అంటే సో సంథింగ్ ఏమనుకుంటారేమో అన్న సిచ్యువేషన్స్ ఇక్కడ. ఓకే, సో తప్పుగా అనుకునే అవకాశాలు ఉన్నాయేమో, కనీసం ఇది కూడా ఉండదేమో, బ్యాడ్ ఫీలింగ్ వస్తుందేమో, ఇన్ కేసు తెలిస్తే మళ్ళీ అవాయిడ్ చేస్తే, రిజెక్ట్ చేస్తే, మళ్ళీ కనీసం ఇలా చూసుకొని ఇప్పుడు ప్రజెంట్ ఇలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అది కూడా ఉండదేమో అన్న సిచ్యువేషన్స్లో వీళ్ళు కొంతమంది ప్రపోజ్ చేయడానికి అండ్ ఎక్స్ప్రెస్ చేయడానికి కొంచెం సంకోచిస్తున్నారు. ఓకేనా? ప్రజెంట్ ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళ ఎనర్జీస్ ఒకసారి చెక్ చేద్దాము. సో ఎలాంటి ఎనర్జీస్తో మీరు ఈ వీడియోని చూస్తున్నారో మిడిల్లో నుంచి అయితే తీస్తాను. ఓకే, కోర్టు సమస్యలు, వాయిదాలతో బాధపడటం, పనులు ఆలస్యంగా జరగటం. సో ఇక్కడ జస్టిస్ కార్డ్ వచ్చినప్పుడే అనుకున్నాను ఏదో కోర్టు, విడాకులు ఇలాంటి సమస్యలతో కొంచెం పోరాడుతున్నారు. బట్ ఇలాంటి వాళ్ళకి న్యూ రిలేషన్షిప్స్ కూడా వాళ్ళకి కమింగ్ డేస్లో ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఎక్కువగా డివోర్స్ రావట్లేదు. అంటే డివోర్స్ విషయంలో మీ పర్సన్ నుంచి ఒక క్లారిఫికేషన్ లేదు, మీ పర్సనే మీకు ఇవ్వకుండా కొంచెం ఇబ్బంది పెట్టడము, ఎప్పటికీ మీకు డివోర్స్ రాకుండా ఉండటము, ఒక రిలేషన్షిప్కి మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అంటే మీరు ఇక్కడ ఈ డివోర్స్ అనేది జరగాలి. అండ్ ఇక్కడ కంప్లీట్గా మీ పర్సన్తో మీరు డివైడ్ అయిపోయారు, అయిపోవాలని చెప్పి మీరు డివోర్స్ కోసం చూస్తున్నారు, బట్ అది వై ఎక్కువగా పోస్ట్పోన్ అవుతుంది. సో డివోర్స్ విషయంలో మీకు ఒక క్లారిఫికేషన్ అనేది రావట్లేదు. సో ఎక్కువగా ఇక్కడ డివోర్స్ రా రావట్లేదు అని చెప్పి చాలామంది స్ట్రగుల్ అవుతున్నారు, చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. సో ఈ విషయాల్లో అయితే మీరు చాలా టెన్షన్ తీసుకుంటున్నారు. ఓకేనా? సో ఇక్కడ డివోర్స్కి సంబంధించి అండ్ అదర్ ఏదైనా సరే కోర్టుకి సంబంధించి, ఇక్కడ ప్లేసెస్కి సంబంధించి, మనీకి సంబంధించి కనుక మీరు చూస్తున్నట్టయితే సో చాలా వరకు ఇక్కడ కోర్టుకు సంబంధించి మీరు వాయిదాలు ఎక్కువగా జరుగుతున్నాయి, ఆ పని సక్సెస్ అవ్వట్లేదు మీకు. ఓకే, సో ఈ విషయంలో కొంచెం టెన్షన్ ఎక్కువగా పడుతున్నారు కొంతమంది ఎవరైతే చూస్తున్నారో వాళ్ళల్లో. సో ఎవరికి పాయింట్స్ రెజొనేట్ అవుతో వాళ్ళే తీసుకోండి. సో ఈ ఎనర్జీతో అయితే ఉన్నారు. అండ్ ఇంకొకటి, మీ జీవితంలో మీకు అండగా ఒక స్నేహితుడు ఎల్లప్పుడూ మీతో నిలబడటం, మీ పట్ల బాధ్యత వహించడం. ఓకే, చెప్పా కదా, ఇక్కడ ఒక రానున్న డేస్లో మీ లైఫ్లోకి ఒక మంచి పర్సన్స్, ఒక ఫ్రెండ్షిప్ కావచ్చు అండ్ రిలేషన్షిప్స్ కావచ్చు, కొత్త వ్యక్తులు అనేటువంటి వాళ్ళు మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఓకే, సో కొత్త వ్యక్తులు మీ లైఫ్లోకి రాబోతున్నారు. వాళ్ళ నుంచి లైఫ్ టైం సపోర్ట్ ఉంటుంది. మీరు షేర్ చేసుకోవడానికి ఇప్పటివరకు ఒక మంచి ఫ్రెండ్ లేరా అన్న బాధ అనేది మీకు ఉండదు. ఓకేనా? సో అలాంటి ఒక మంచి ఫ్రెండ్ మీ లైఫ్లోకి రావడం అండ్ లైఫ్ టైం వాళ్ళు మీకు సపోర్ట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే మీ పట్ల చాలా బాధ్యతగా ఉండడం, ఓకే, ఇలా ఉంటుంది. అండ్ ఆల్రెడీ ఇక్కడ కొంతమందికి అలాంటి ఫ్రెండ్స్ అయితే ఉన్నారు వాళ్ళు, బట్ కొంతమంది దాన్ని వేరేలాగా తీసుకోవడం, సో ఆ ఫ్రెండ్షిప్ నుంచి మళ్ళీ దూరం అవ్వడం, బట్ ఇప్పుడు బాధపడుతూ ఉండడం, ఇలాంటివి అయితే కొన్ని జరిగాయి. బట్ ఇంకా కొంతమందికి కమింగ్ డేస్లో ఒక మంచి ఫ్రెండ్ అయితే మీకు పరిచయం అవ్వబోతున్నారండి. ఓకే, వాళ్ళు మీ గురించి ఎక్కువగా ఆలోచించడం అయితే జరుగుతుంది. సో ఇంకా చూద్దాం, మీరు ఎవరి వల్ల బాధపడుతున్నారో వాళ్ళు మీ నుండి దూరం అయ్యే అవకాశం ముందర ఉంది. ఓకే, సో ఇక్కడ వేరే ఏ రిలేషన్షిప్ వల్ల మీరు రిలేషన్షిప్ కావచ్చు, థర్డ్ పార్టీ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, సో ఒక పర్సన్ వల్ల మీరు బాధపడుతున్నారు అంటే వాళ్ళు దూరం అయిపోయే అవకాశం అయితే ఉంది. రిమూవ్ అయిపోతారు మీరు మీ నుంచి ఆ పర్సన్. ఓకే, సో మీ లైఫ్లో నుంచి ఆ పర్సన్ వెళ్ళిపోయే అవకాశం అయితే ఉందండి. ఆ పర్సన్ వల్ల మీరు చాలా బాధపడుతూ ఉండవచ్చు, చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉండవచ్చు. సో అలాంటి పర్సన్ కనుక మీ లైఫ్లో ఉన్నట్లయితే చాలా త్వరలోనే ఆ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోతారు. ఓకేనా? సో ఇలాంటి ఎనర్జీస్. సో చూద్దాం, ఇంకా మిడిల్లో తీద్దాం. కొత్త వ్యక్తి అతి త్వరలో మీకు ప్రేమని తెలుపడానికి వస్తున్నారు. చెప్పాను కదా, సో ఈ కార్డ్స్కి రిలేటెడ్గా వచ్చింది. సో మీకు మీ పర్సన్ నుంచి చెప్పాను కదా, ఒక కొత్త పర్సన్ ద్వారా మీకు ప్రపోజల్ అయితే రాబోతుంది. ఇక్కడ ఎవరైనా సరే రిలేషన్షిప్లో ఉన్నట్లయితే, ఇక్కడ ఎవరైనా సరే మ్యారీడ్ కావచ్చు, డివోర్స్ అయిన వాళ్ళు కావచ్చు, సింగిల్స్ కావచ్చు, ఎవరైనా సరే ఒక కొత్త పర్సన్ నుంచి మీకు ఒక ప్రపోజల్, వాళ్ళ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయడానికి అయితే రాబోతున్నారు. సరేనా? అండ్ లాస్ట్ టూ చూద్దాం. త్వరలోనే కొత్త ఇల్లు కొనుగోలు చేయడం. సో హౌస్ తీసుకోవాలి అనుకుంటున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే సో మీరు అతి త్వరలోనే అది డ్రీమ్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది మీది. ఓకేనా? So last one more.
మదర్ ఇన్ లాతో అంటే అత్తగారితో కొత్త ఎక్కువగా సమస్యలు, దూరంగా పోవాలి అనే ఆలోచనలు చేయడం. మ్యారీడ్ పీపుల్ కనుక ఉన్నట్లయితే మీరు మదర్ ఇన్ లాతో చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. అంటే వాళ్ళు అండర్స్టాండ్ చేసుకోరు, మాటికి గొడవ పడుతూ ఉంటారు, అసలు ఏమంటుంది ఏం అనకపోయినా కూడా ఏదో ఒక మాట అంటూ ఉంటారు. సో అలాంటి సమస్యలతో కనుక మీరు పోరాడుతున్నట్లయితే మీరు అక్కడ నుంచి వెళ్ళిపోవాలి, ఆ ఫ్యామిలీలో నుంచి డివైడ్ అయిపోవడానికి కొంతమంది ఇక్కడ చూస్తున్నట్టయితే కనిపిస్తుంది. ఓకేనా? సో ఇలాంటి ఆలోచనలు వస్తున్నాయి మీకు, ఆ మదర్ ఇన్ లా నుంచి దూరం అవ్వాలన్న ఆలోచనలు అయితే వస్తున్నాయి. ఓకేనా? సో చూద్దాం ఫార్చ్యూన్ కార్డ్స్ ద్వారా మీ లక్ ఎలా ఉందో ముందు ముందుకి. సో ఫ్యూచర్ కార్డ్స్ చూద్దాం ఒకసారి ముందు ముందుకి ఎలా ఉండబోతుంది మీకు అని. Box, you will receive a gift. Okay, చెప్పాను కదా. సో అన్నీ ఈరోజు కనెక్టెడ్గా వస్తున్నాయి. మీరు చూస్తున్నారు వాళ్ళు ఎవరైనా సరే అండి, ఇది General Reading. ప్రతి ఒక్కరికి రిలేషన్షిప్స్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటాయి, ఎండ్ అవుతూ ఉంటాయి. బట్ ఇక్కడ మీరు రిలేషన్షిప్స్ కోసం చూసినా చూడకపోయినా ఒక కొత్త పర్సన్ అనేటువంటి వాళ్ళు మీ లైఫ్లోకి రావడము, వాళ్ళ దగ్గర నుంచి మీరు గిఫ్ట్ గిఫ్ట్ రిసీవ్ చేసుకోవడం అయితే జరుగుతుంది. ఓకేనా? So you will receive a gift. And one more. So రెండు వచ్చేసాయి unicorn. Use your intuition to make beneficial change. Okay, so ఇక్కడ మీ మనసు ఏం చెప్తుందో అదే వినండి. ఒకరి మాటలు విని వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు మైండ్లోకి వేసుకొని దానివల్ల మీ మైండ్ అనేది చెడుపుకోకండి. అండ్ మీరు ఏదైతే మీ మనసుని నమ్మి చేస్తారో అందులో ఒక చేంజెస్ అనేది మీరు ఫేస్ చేయగలుగుతారు, ఒక చేంజెస్ అనేది చూస్తారు అని చెప్తున్నారు ముందు ముందుకి. ఓకేనా? ముందు ముందుకి మీ ఇంట్యూషన్ నమ్మండి, ఎవరిని నమ్మకండి. You should accept valid criticism. ఇక్కడ మీరు ఒక విషయం గురించి ఆలోచిస్తూ ఉండవచ్చు, దాన్ని మీరు అది మంచి అయినా చెడు అయినా దాన్ని యాక్సెప్ట్ చేయడానికి మీ మైండ్ సపోర్ట్ చేస్తూ ఉండదు. ఇన్ కేస్ మీకు అది వాల్యుబుల్, ఇది పాయింట్ మీకు వాల్యుబుల్ అనిపిస్తే దాన్ని మీరు యాక్సెప్ట్ చేయండి. ఓకేనా? సో అది ఏదైనా సరే మీకు అది ఓకే, అన్ని విధాలుగా ఇది వ్యాలిడ్గా ఉంది అని మీరు అనుకుంటే దాన్ని యాక్సెప్ట్ చేయండి. అది మంచో చెడో లేకపోతే ఏదైనా కావచ్చు. Okay, so beetle, okay, good fortune. Okay, చెప్పాను కదా, ఇక్కడ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి టైం అనేది మంచిగా కలిసి రాబోతుందండి. ఓకే, ఒక లక్ అనేది మీకు కలిసి రాబోతుంది కమింగ్ డేస్లో. సో వరీ అవ్వాల్సిన అవసరం అయితే లేదు.
So fair man. Okay, ఇక్కడ చూసే వాళ్ళు ఫీమేల్స్ కనుక ఉన్నట్లయితే మీరు ఒక బ్యూటిఫుల్, ఒక హ్యాండ్సమ్ పర్సన్తో రిలేషన్షిప్ లేకపోతే ఒక కొత్త పర్సన్తో పరిచయం అయ్యే అవకాశం అయితే ఉందండి మీకు. ఓకేనా? సో ఇక్కడ ఎవరైతే చూస్తున్నా, ఇక్కడ కనుక చూసే వాళ్ళు ఫీమేల్స్ అయితే ఒక హ్యాండ్సమ్ పర్సన్తో, ఒక చాలా అందమైనటువంటి వ్యక్తితో మీరు పరిచయం అయితే ఏర్పడుతుంది, వాళ్ళతో రిలేషన్షిప్ కూడా దారితీస్తుంది. ఓకేనా? అండ్ ఇంకా ఓకే, ఆటోమేటిక్గా కార్డ్స్. యంగర్ ఉమెన్ మేల్స్ కండి, ఇన్ కేస్ ఇక్కడ మేల్స్ కనుక చూస్తున్నట్టయితే మీరు యంగర్ ఉమెన్తో రిలేషన్షిప్ స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉంది మీకు రానున్న డేస్లో. ఓకేనా? సో ఒక రిలేషన్షిప్ స్టార్ట్ అవబోతుంది, వాళ్ళు చాలా యంగ్ ఉంటారు మీకన్నా. ఓకేనా? సో నెక్స్ట్ ఆటోమేటిక్గా వచ్చింది. Okay, finger, warning you of a problem either now or in the future. So ముందు ముందుకి మీరు జాగ్రత్తలు కూడా పాటించాలండి. సో ఫింగర్ ఇది వార్నింగ్ కార్డ్ అనమాట. సో మీ రానున్న డేస్లో కొంచెం ఏదో ప్రాబ్లం అయితే మీకు రాబోతుంది. అది ఇప్పుడైనా కావచ్చు, లేకపోతే ముందు ముందుకైనా కావచ్చు, ఏదో ఒక ప్రాబ్లం, ఒక ఏదో ఒక సిచ్యువేషన్ మీకు బ్యాడ్గా జరగబోతుంది. సో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఓకేనా? సో కొన్ని విషయాల్లో మీరు జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. Okay, so last two cards చూద్దాం. లాస్ట్ టూ కార్డ్స్ అయితే చూద్దాము. Okay, arrow, you are on the right path regarding some aspects of your life. Okay, so మీరు ఏదైతే ఇప్పుడు ప్రజెంట్ అన్నీ చూశారు, లైఫ్లో ఏవేవో ఫేస్ చేశారు, సో ఇప్పుడైనా కరెక్ట్గా ఆలోచించగలుగుతున్నారు అని మీకు చెప్తున్నారు ఫార్చ్యూన్ కార్డ్స్. సో ఇప్పుడు మీరు ఏదైతే చేస్తున్నారో, ఏదైతే ఆలోచిస్తున్నారో అవి కరెక్ట్గానే ఉన్నాయంట. సో అలాగే కంటిన్యూ చేయండి అని అయితే చెప్తున్నారు. Okay, so last one. So ఆటోమేటిక్గా టూ వచ్చేసాయి. సో లవ్, ఓకే, ఇక్కడ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి అతి త్వరలోనే ఒక మంచి లవ్ అనేది స్టార్ట్ అవబోతుంది. ఇక్కడ సింగిల్స్ కావచ్చు, డివోర్సీస్ ఉండవచ్చు, ఎవరికైనా సరే రిలేషన్షిప్ అనేది కామన్గా స్టార్ట్ అవుతూ ఉంటుంది కాబట్టి సో ఒక కొత్త లవ్లోకి అయితే మీరు అడుగు పెట్టబోతున్నారు. అండ్ ఇంకొకటి ఇయర్, ఒక న్యూస్ కూడా, ఒక గుడ్ న్యూస్ కూడా మీరు వినబోతున్నారు. అది ప్రపోజలా లేకపోతే ఇన్ కేస్ ఏదైనా సరే, దేనికైనా సరే ఒక న్యూస్ అయితే మీరు వినబోతున్నారు. ఓకేనా? అది మీకు సంతోషాన్నే ఇస్తుంది, ఒక హ్యాపీ ఇస్తుంది. ఓకే, సో ఇదండి ఈరోజు రీడింగ్. కొత్త వ్యక్తులు, కొత్త పరిచయాలు, కొత్త కొత్త ప్రపోజల్స్. ఓకే, సో ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ మీరు ముందు ముందుకి ఫేస్ చేయబోతున్నారు. సో ఆల్ the best అండి, గుడ్ లక్. ఏవైతే పాస్ట్లో జరిగి ఉన్నాయో పాస్ట్ గురించి వదిలేయండి, ప్రజెంట్ లైఫ్లో జీవించండి, హ్యాపీగా ఉండండి. దేనికైనా లిమిటెడ్గా మీరు ఉండాలి, దేని టైం దానికే ఇవ్వండి. ఒక్కదాని మీదనే ఆలోచిస్తూ మీ టైం వేస్ట్ చేసుకోకుండా కెరియర్, జాబ్, మనీ, ఫ్యామిలీ అన్నిటికీ టైం ఇవ్వండి. ఒక్క దాని మీదనే డిపెండ్ అవ్వడం వల్ల మీరు ఎక్కువగా నష్టపోతారు. సో బ్యాలెన్స్ చేయండి ప్రతిదీ, ఓకేనా? So thank you so much అండి. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటూ ఈరోజు రీడింగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. అండ్ ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ వాల్యుబుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి, ఓకేనా? సో అలాంటి వాళ్ళకి ఎక్కువగా మనము ఇలా గైడెన్స్ చేయగలిగితే వాళ్ళు కొంచెం కొంచెమైనా చేంజ్ అవుతారు, వాళ్ళకి ఒక లైఫ్ మీద ఒక హోప్ వస్తుంది అన్న ఉద్దేశంతోనే ఈ మనం కూడా ఈ guidance, daily guidance, daily energies చూస్తున్నాం కాబట్టి సో మీ నుంచి అదే కోరుకుంటున్నాను. మీలాంటి వాళ్ళు కావచ్చు, సో మీరు ఎలా సో చాలామందికి మీరు సో చాలామందికి షేర్ చేయడం వల్ల అండ్ లైక్ చేయడం వల్ల మన వీడియోస్ ఇంకా ముందుకు వెళ్తాయి, చాలామంది లైఫ్ మీద హోప్స్ పెట్టుకోవచ్చు, ఓకేనా? So thank you so much, have a nice day, bye. ఓకేనా? సో ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు పర్సనల్ రీడింగ్స్ అయితే తీసుకోవచ్చు. Okay, so thank you so much, have a great day, bye all.